Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన G+1 building తీసుకొని వచ్చాను. ఇది తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి 200 మీటర్ దూరంలో వాకేబుల్ డిస్టెన్స్లో అద్భుతమైన కొత్త ఇల్లు, 1 ఇయర్ క్రితం కట్టిన కొత్త ఇల్లు సేల్కి ఉంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు, పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే బిల్డింగ్ G+1 east ఫేస్లో ఉంది. చాలా అద్భుతమైన బిల్డింగ్, కొత్త బిల్డింగ్, 1 ఇయర్ క్రితం కట్టిన బిల్డింగ్. ఈస్ట్ ఫేస్లో ఇక్కడ కనిపిస్తున్న 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఎంజాల్ ఎక్స్ రోడ్ నుంచి 200 మీటర్ దూరంలోనే వాకేబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం ఎంట్రన్స్లోకి వెళ్దాం. సో ఎంట్రన్స్లో మంచి గేట్ ఇచ్చారు, అద్భుతమైన గేటు. ఇక్కడ కృష్ణా వాటర్ ఉంది, ఓన్ బోర్ వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇది వచ్చేసి బయట చాలా బాగుంటుంది. కార్ పార్కింగ్, 2 వీలర్ పార్కింగ్ పెట్టుకోవడానికి. పైన కూడా ఫాల్ సీలింగ్ అద్భుతంగా ఇచ్చారు. సో మనం స్టెప్స్ కింద ఒక వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ కూడా జనరేటర్ పెట్టుకోవడానికి ఖాళీ ప్లేస్ ఇచ్చారు. సో అద్భుతంగా ఉంది. వెస్టర్న్ ఇండియన్ స్టైల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్టలు వాష్ చేసుకోవచ్చు. కనిపిస్తుంది ఇక్కడ వచ్చేసి ఓపెన్ ప్లేస్. మనం ఒకసారి ఎంట్రన్స్ లోకి వెళ్దాం. మెయిన్ డోర్ అదిరిపోయింది. మెయిన్ డోర్ చాలా అద్భుతంగా ఉంది, కొత్తగా ఉంది. మనం హాల్లోకి వెళ్దాం. కింద 2 BHK అని చెప్పాము కదా, కనిపిస్తుంది కదా. ఇక్కడ సైడ్లోకి ఒక డోర్ ఇచ్చారు, మంచి వెంటిలేషన్ ఉంది, అద్భుతంగా ఉంది. మార్బుల్ అయితే ఎక్సలెంట్ ఉంది, నీట్గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ అయితే కొత్త స్టైల్లో అదిరిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం కిచెన్లోకి వెళ్దాం. So kitchen open kitchen type ఇచ్చారు. సో క్లోజ్డ్ అండ్ ఓపెన్ పెద్దగా స్పేస్ ఇచ్చారు కాబట్టి మెయిన్ డోర్ లాగా అట్లా. సో చాలా అద్భుతంగా ఉంది. మంచి సెల్ఫ్లతో డిజైన్ చేసినారు, కొత్త మార్పులు, కొత్త పెయింటింగ్ తోటి చాలా అద్భుతం. కొత్త బిల్డింగ్ కాబట్టి కొత్తగానే ఉంటుంది. సో చాలా బాగుంది. మనం కిచెన్ సామాన్ అంతా సెటప్ చేసుకోవచ్చు. మనం ఒకసారి హాల్లో చూద్దాం. హాల్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే అదిరిపోయింది. నాకైతే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఈ తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్లో ఉంది. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఓపెన్ బాత్రూమ్. ఇది హాల్కి ఓపెన్ బాత్రూమ్ ఉంది. 2 BHK అని చెప్పాము కదా మనం. సో ఇది వచ్చేసి ఓపెన్ బాత్రూమ్. 2 BHK. మనం ఒక బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంటుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా అద్భుతంగా ఉంది, చాలా అదిరిపోయింది. అసలు పెయింటింగ్లో మాత్రం కాంప్రమైజ్ కాలేదు. ప్రతి మెటీరియల్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వెస్టర్న్ అండ్ ఇండియన్ స్టైల్లో యూజ్ చేసుకోవచ్చు, మంచి వెంటిలేషన్ తోటి. హాల్ అయితే నాకు తెగ నచ్చేసింది. సో మనం ఇంకొక బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. సో చాలా బాగుంది. అసలు మెటీరియల్ విషయంలో, ప్రతి వస్తువు విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, చాలా బాగుంది. ఇది బొంగుళూరు అవుటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలోనే, ఎల్బీ నగర్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలోనే. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ చాలా అద్భుతంగా ఉంది. మనకు ఓపెన్ ప్లేస్ ఇచ్చారు. ఇది 156 గజాల ప్లాటు. ఇల్లు ఏమో 136 గజాలలో కట్టారు. ఇల్లు ఏమో 136 గజాలలో కట్టారు. కొంచెం స్పేస్ వదిలేసినారు. 20 గజాలు ఇక్కడ కనిపిస్తుంది. అంత వచ్చేసి 20 గజాలు మనం ఎక్స్ట్రా ఇంకా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకే వస్తుంది. సో సైజ్ ప్రకారం 136 గజాల ఇల్లు కట్టినారు. యాక్చువల్ వచ్చేసి 156 గజాలు ఉంది ఇల్లు, ఈ ప్లాట్ వచ్చేసి. సో చాలా అద్భుతంగా ఉంది. మనం ఒక్కసారి పైకి వెళ్దాం స్టెప్స్ నుంచి. సో స్టెప్స్ కూడా చాలా అదిరిపోయినాయి, మంచిగా మంచిగా ఇచ్చారు. చాలా స్పేస్ ఉంది. సో ఇద్దరు ముగ్గురు కూడా ఒకేసారి నడిచే విధంగా ఎక్కువ స్పేస్ తోటి ఇచ్చారు. చాలా బాగుంది. మనం ఒక్కసారి పైకి వెళ్దాం.
సో పైన కూడా 2 BHK. So చాలా బాగుంటుంది. ఇది బెంగళూరు అవుటర్ రింగ్ రోడ్ నుంచి దాదాపు ఒక 3 కిలోమీటర్స్ దూరంలోనే ఫాక్స్కాన్ కంపెనీ పక్కనే ఉంది, టీసీఎస్ ఆదిబట్ల కంపెనీ పక్కనే ఉంది. సో మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాం. ఎంట్రన్స్ కూడా అదిరిపోయింది. సో ఎంట్రన్స్లో కూడా పైన కూడా మంచి ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్. హాల్ కూడా చాలా అదిరిపోయింది. మంచి మంచి మార్బుల్ యూజ్ చేశారు ఇక్కడ. యాక్చువల్లీ ఏంటంటే మంచి మార్బుల్, మంచి పెయింటింగ్. అసలు బిల్డింగ్ చూస్తే మీకే అర్థమవుతుంది, మెటీరియల్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. చాలా అద్భుతంగా ఉంది. దీని సైజ్ వచ్చేసి 24.5 into 50. ఇది వచ్చేసి దేవుని గుడి. సో చాలా బాగుంటుంది. కిచెన్ కూడా మంచి సెల్ఫులతోటి చాలా బాగుంది. సెల్ఫ్లు ఎక్కువగా ఉన్నాయి కిచెన్ సామాన్ అంతా సెట్ చేసుకోవడానికి. సో దీంట్లో కూడా మనం 2 BHK అని చెప్పాము కదా, సేమ్ కింద ఎట్లా ఉంది పైన కూడా యాజ్ it is ఉంది. ఇది వచ్చేసి ఓపెన్ బాత్రూమ్. సో హాల్కి ఓపెన్ బాత్రూమ్ లాగా ఉంది అనమాట. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం ఒకసారి. దీంట్లో కూడా attached bathroom, same fall ceiling అయితే అదిరిపోయింది. పైన మాస్టర్ బెడ్రూమ్ పెయింటింగ్స్ అయితేనేమి, వాల్స్ డిజైనింగ్ అయితేనేమి, మెటీరియల్ విషయంలో ఇక్కడ కాంప్రమైజ్ కాలేదని చెప్పి బిల్డింగ్ చూస్తేనే అర్థమైపోతుంది మనకి. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అనమాట. అంతా వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్లో కూడా చాలా మంచి వెంటిలేషన్, పైన ఫాల్ సీలింగ్ డిజైనింగ్, సెల్ఫులతోటి కబోర్డ్లు యూజ్ లేకుండా. సో చాలా బాగుంది. నాకైతే ఎక్సలెంట్ నచ్చింది బిల్డింగ్. మంచి వెంటిలేషన్ ఇచ్చారు, పెద్ద కిటికీలు ఇచ్చారు బెడ్రూమ్లలో, చాలా బాగుంది. అంతా వచ్చేసి ఒకసారి మొత్తం చూపిస్తాను. హాల్ ఇదంతా వచ్చేసి దేవుని గుడి, కిచెన్. ఇక్కడ మనం సైడ్లో కూడా బట్టలు ఉతుక్కోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి చాలా బాగా ఇచ్చారు. ఇదంతా వచ్చేసి నాకైతే ఎక్సలెంట్ ఉంది బిల్డింగ్ అయితే, చాలా బాగుంది, కొత్తగా ఉంది. 1 ఇయర్ క్రితమే కట్టిన బిల్డింగ్ కాబట్టి దీని ప్రైస్ వచ్చేసి 1,25,00,000 చెప్తా ఉన్నారు. సో చాలా అద్భుతంగా ఉంది. బ్యాక్ సైడ్ నుంచి కూడా అక్కడ కొంచెం వాష్ ఏరియా ఇచ్చారు. చాలా అద్భుతంగా ఉంది. మనం బిల్డింగ్ టాప్ మీదకి వెళ్దాం. సో పైన కూడా పెంట్ హౌస్ లాంటివి కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి బిల్డింగ్ మీదకి మనం వెళ్దాం. దీని ప్రైస్ వచ్చేసి 1,25,00,000. 1,25,00,000. స్క్రీన్ నెంబర్కి కాల్ చేస్తే చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. సో చాలా బాగుంది. పార్టీస్, ఫంక్షన్స్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, మంచి ఏరియాలో, మంచి డెవలప్మెంట్ ఏరియాలో, వాకబుల్ డిస్టెన్స్లో, చుట్టుపక్కల అంతా మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్కి అది దగ్గరలోనే కాబట్టి చాలా బాగుంటుంది. అంతా పార్టీస్, ఫంక్షన్స్, డెవలప్మెంట్ ఏరియాలో చాలా బాగుంది. నాకైతే ఎక్సలెంట్ అనిపిస్తుంది బిల్డింగ్ వచ్చేసి. సో స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు, పూర్తి డీటెయిల్స్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చేస్తాను. మన ఇలా కాంప్రమైజ్ ఎట్లా ఉంటుంది, కమిషన్ బేస్ అట్లాంటివి ఏముంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది. స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ప్రైస్ వచ్చేసి 1,25,00,000. చాలా బాగుంది. G+1 Turkayamjal X road నుంచి 200 మీటర్ దూరంలోనే, ఆ మస్కతి ఐస్ క్రీమ్ పార్లర్కి ఆపోజిట్లోనే ఉంది. చాలా బాగుంటుంది. మంచి ఏరియాలో ఉంది, మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉంది. ఎల్బీ నగర్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో.